వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఈ నంది విగ్రహం నోటి నుంచి నిత్యం నీళ్లు వస్తూనే ఉంటాయి. ఈ శివాలయం చిత్తూరు జిల్లా పిచ్చాటూరు మండలం రామగిరిలో ఉంది. చుట్టూ కొండలతో ప్రశాంతమైన వాతావరణంలో ఒక కొండ కింద ఈ ఆలయం ఉంది. ఆలయం ముందున్న నంది నోటి నుంచి ఎప్పుడూ ఇలా నీరు వస్తూనే ఉంటుంది. ఈ నీరు ఇక్కడున్న కోనేటిలో పడుతుంది. ఈ నీళ్లను భక్తులు నంది తీర్థం అని పిలు నీళ్లు వస్తుండడంపై స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆ నీటినే తాగేందుకు, వంటకు వినియోగిస్తున్నాయని కుతూహలంతో నంది వెనుకాల ఏమైనా పైపులు అమర్చారా అని పరిశీలించాం. కానీ ఆ ఆనవాళ్లు ఎక్కడా కనిపించలేదు. దాన్ని ఆనుకుని ఉన్న కొండను కూడా ఎక్కాం. అయితే అక్కడ ఎక్కడా కూడా నీటి జాడ కనిపించలేదు. కొండ పైనుంచి చూస్తే చుట్టూ దూరంగా కొండలు కనిపిస్తాయి. దీనికి కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తుంది. అయితే అది దీనికి దిగువన ఉంది. ఈ నంది నుంచి వచ్చే నీటిని తాగి చూశాం. అవి కొండల నుంచి వచ్చే నీరు ఎలా ఉంటుందో అలాంటి రుచే ఉన్నాయి. దాదాపు ప్రముఖ దేవాలయాలన్నీ నీళ్లు పారే చోటే కట్టారని, ఆ గుహలలో వాటర్ ఫుల్గా రీఛార్జ్ అయ్యి ఉండి లోపలి నుంచి పొరల ద్వారా ఓవర్ఫ్లో అయ్యి నీళ్లు పైకి వస్తూ ఉందని, ఆ ప్రదేశంలో ఆ కాలంలో ఆ నీటిని నంది నోట్లో నుంచి వచ్చే విధంగా ఏర్పాటు చేసి ఉంటారని ఆయన చెప్పారు. నంద్యాల జిల్లా మహానందిలో కూడా ఇలాగే విగ్రహం నోటిలోంచి నీళ్లు వస్తుంటాయని మధు అన్నారు. ఈ ఆలయంలో శివుడిని వాలేశ్వరుడు అని పిలుస్తుంటారని ఆలయ అధికారులు.